సారు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చేసరికి మాకు మంచి గుర్తింపు ఉంది సార్. లేడీస్ లో కూడా మంచిగా.
ఎవరైనా మహిళలు సొంత కాళ్ళ మీద నిలబడాలి, ఆర్థికంగా ఉండాలనేది బాబు గారమ్మ.
ఆ అవును సార్, ఎందుకంటే
జై భవానీ. బాగా సొంత కాళ్ళ మీద నిలబడాలని ఇంట్లో కూడా చెప్తారు ఇప్పుడు మాకు.
నిజంగా సార్. ఆ ఇంట్లో కూడా అసలు ఇంట్లో నాలుగు గంటలు తోముకొని ఇంట్లో ఏదో అర కేజీ అన్నం వండుకొని తినే పొజిషన్ నుంచి మమ్మల్ని ఈ రోజు ఇంత మందిలో గుర్తింపు తీసుకొచ్చారంటే నిజంగా మాకు సారు, మాకు ఇంట్లో మా అన్నయ్య సార్, మాకు ఆ మగపిల్లలు లేరు. కూర్చొని తిని నేర్పించే బదులు నువ్వు ఇలా పని చేసుకొని బతికితే లైఫ్ టైం తలెత్తుకొని తిరగచ్చు అన్న ఇదికి తీసుకొచ్చారు మాకు లేడీస్ కి.
అమ్మా అవును, ఇప్పుడు
నిజంగా సార్ అసలు మెరాకిల్ అన్నమాట. అన్నయ్య మా ఇంటికి వచ్చి దసరా కానుక ఇచ్చి ఇదిగమ్మ నీ అవసరాలు తీర్చుకున్నట్టు మాకు ఈ వాహన పథకం ఇచ్చింది.
కావాలి కదమ్మా, సొంత కాళ్ళ మీద నిలబడాలంటే ప్రభుత్వం ఒకరు సహాయపడితే సాయం చేస్తుంది.
రియల్ ఆ నేను నిజం నిజంగా సార్ అసలు మిరాకిల్ అన్నమాట. నాకు మనసులో ఏదన్నా అనుకున్నానంటే అది అన్నయ్య రూపంలోనే వస్తుంది. చాలా లక్కీ సార్. ఇప్పుడు కూడా అంతే, నాకు కష్ట సుఖంలో ఆదుకున్నారు. అందుకని నాకు నిజంగా దసరా పండుగ అంటే నాకు నిజంగా ఈ వాహనమిత్ర పండుగే సార్. నాకు ఎప్పటికీ మేము రుణపడే ఉంటాము సార్కి మాత్రం.
అలాగే మీరు.